Hello friends, welcome to my channel Jaya Nadigotla. నేను ఇక్కడ సింపుల్గా ఉన్న ఒక ప్లమ్ కేక్ని ఒక రిచ్ పేస్ట్రీ లుక్ అయితే ఇవ్వబోతున్నాను. సో తక్కువ ఖర్చుతో మనం చేసుకోవచ్చు. దానికి గాను నేను ఇక్కడ ఒక డైరీ మిల్క్ చాక్లెట్ని తీసుకున్నాను. దాన్ని ఒక టూ త్రీ సెకండ్స్ హాట్ వాటర్లో ముంచి తీస్తే ఇలా పేస్ట్లా అయిందనమాట. సో ఖరీదైన విప్పింగ్ క్రీమ్స్ ఏమీ యూజ్ చేయకుండా మనం సింపుల్గా ఈ డైరీ మిల్క్ చాక్లెట్తో దీన్ని డెకరేట్ చేసేద్దాం రండి. సో మీరు ప్లెయిన్ తీసుకోండి, నాకు ప్లెయిన్ దొరకలేదు కాబట్టి నేను fruit at fruit and nut chocolate తీసుకున్నాను. సో దాన్ని ఈవెన్గా ఇలా స్ప్రెడ్ చేస్తే ఇలా వస్తుంది. దీనిపైన కేక్ వేసినప్పుడు బయటికి తీసేటప్పుడు చిన్న చిన్న ముక్కలు విరిగిపోయిన ఉంటాయి కదా, అవన్నీ గ్యాదర్ చేసి దీనిపైన డెకరేషన్ కోసం యూస్ చేస్తున్నాను. నెక్స్ట్ చిన్న చిన్న క్యాండీ స్ప్రింకిల్స్ యూస్ చేస్తాను. కలర్ కలర్గా ఉంటాయి కదా, సోంప్ నట్స్ యూస్ చేసి ఆఫ్టర్ డిన్నర్ తర్వాత తినడానికి యూస్ చేస్తారు కదా, అవే అనమాట ఇవి. ఈ స్ప్రింకిల్స్ వేయటం వల్ల మోర్ అట్రాక్టివ్గా ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ జెమ్స్ ఉన్నాయి. ఫైవ్ రూపీస్ ఈచ్ ప్యాకెట్ ఉంటుంది. రెండు ప్యాకెట్స్ తీసుకొచ్చాను నేను. చక్కగా ఈ జెమ్స్తో కలర్ఫుల్గా డెకరేట్ చేసేస్తాను. అండ్ ఇలా వేసిన తర్వాత ఒక డైరీ మిల్క్ చాక్లెట్ని బాగా చిల్ అంటే కూల్ అయ్యేలా ఫ్రిడ్జ్లో ఉంచి దాన్ని గ్రేట్ చేస్తానన్నమాట. దాన్ని తొక్కు తొక్కుగా చేసి ఈ కేక్ అంతా కూడా స్ప్రెడ్ అయ్యేలా ఈవెన్గా వేస్తాను. అప్పుడు మనకి ఒక రిచ్ అండ్ రాయల్ లుక్ ఉన్న chocolate and gems cake ready అయిపోతుంది. చూడటానికి చాలా బాగుంటుంది, తినటానికి ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. And thank you for watching. ఇంకా మళ్ళీ మంచి వీడియోతో కలిసే వరకు టేక్ కేర్, బాయ్ బాయ్.